దుగ్గిరాల డాక్టర్స్ కాలనీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయక మండపం వద్ద గురువారం అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. తొలుత వినాయకునికి టెంకాయలు కొట్టి ప్రత్యేక పూజ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. మొత్తం ఎనిమిది వందల మందికి అన్న సంతర్పణ నిర్వహించారు. ఐదు రోజుల అనంతరం స్వామివారి నిమజ్జన కార్యక్రమం సందర్భంగా ప్రత్యేక పూజలు నిర్వహించి అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కార్యక్రమంలో పమిడిముక్కల రమేష్ బాబు, పమిడిముక్కల రామకృష్ణ, బర్ణ రావూరి రామ్మోహన్ రావు, బీరిశెట్టి సాంబశివరావు తదితరులు పాల్గొన్నారు.
బదులు పదిహేను గ్రామాల్లో.
వరుస మరి విగ్రహాన్ని ఈ డాక్టర్స్ కాలనీలోని కమిటీ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయటం జరుగుతూ ఉంది. మరి దాని సందర్భంగా ఏడవ తేదీ పండుగను పురస్కరించుకుని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈరోజు ఐదు రోజులు పూర్తి చేసుకున్న తర్వాత రోజు నిమజ్జనం చేయటానికి ముందుగా మరి వినాయకునికి పూజలు చేసి తర్వాత అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయటం జరిగింది. ఏదేమైనప్పటికీ ఈ వినాయకుని పూజించుకోవటం అంటే ప్రప్రథమంగా ఏ కార్యం చేసినప్పటికీ, ఏ శుభకార్యానికైనా మనం ముందుగా వినాయకుడిని పూజించుకుంటాం. నేను ఈరోజు చెప్పదలుచుకుంది ఏంటంటే, ముఖ్యంగా గత ఫస్ట్ తారీఖు నుంచి నిర్విరామంగా వర్షాలు వరదలుతో కూడుకున్న ఈ ఆంధ్ర రాష్ట్రంలో వినాయకుని పండుగ ఏ విధంగా జరుపుకుంటారు అనే విధంగా ఆందోళన చెందిన ఈ ఆంధ్రప్రదేశ్లో ప్రజలకి నేనున్నాను, నా ద్వారా మీరు పూజలు జరుపుకోవచ్చు అనే విధంగా వినాయకుడు ఉన్నాను అనేది గుర్తింపుకి ఉదాహరణ ఏంటంటే, ఏడో తారీఖు నుంచి పండగ రోజు నుంచి ఈ రోజు వరకు వర్షాలు అనేది కానీ లేకోకోకుండా ఆయన పూజలు నిర్విఘ్నంగా జరుగుతున్నాయంటే ఆ వినాయకుడిని మనం గొప్పగా కీర్తించి పూజలు చేయటమే ఆయన మన పట్ల చూపించిన మరి ప్రేమాభిమానాలు, మన యందు కురిపించిన ఆయన మరి దివ్య ఆశీస్సులు అనుకునే విధంగా జరుగుతూ ఉంది. కాబట్టి మనం ప్రతి విషయంలో మరి వినాయకుడిని మాత్రం మర్చిపోకోకుండా, అదేవిధంగా ఈ కార్యక్రమం పద్నాలుగు సంవత్సరాలుగా చేస్తున్నటువంటి డాక్టర్స్ కాలనీ మరి కమిటీ సభ్యులందరికీ, మరి ముఖ్యంగా డాక్టర్ రమేష్ గారి ఆధ్వర్యంలో ఇది నిర్వహణ కార్యక్రమం జరుగుతుంది కాబట్టి ఆయన ప్రత్యేక కృతజ్ఞతలు. ధన్యవాదాలు.